సింధూర నివేద కోసం కాఫీ పెట్టాలని వస్తుంది. ఇక అక్కడ ఉన్న చాముండి అలాగే వాళ్ళ అమ్మ అయితే ఏది ఈ నివేద ఎక్కడ ఉంది, తలనొప్పిగా ఉంది, ట్యాబ్లెట్ ఇస్తానంటే ఎక్కడికో వెళ్ళిపోయింది, నేను కాఫీ పెడతానన్నా సరే వెళ్ళిపోయింది, నివేద నీ వైపు అయినా ఏమైనా వచ్చిందా అని చెప్పి చాముండి అడుగుతుంది. దాంతో సింధూర అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక చాముండి వాళ్ళు అయితే నివేదని ఎతకడానికి వెళ్తారు. ఇంతలో ఆ నివేద దగ్గరికి వెళ్ళి సింధూర ఇలా అంటూ ఉంటుంది, నివేద గారు మీరు మీ గదికి వెళ్ళి కూర్చోండి, నేను చంటి రాగానే ట్యాబ్లెట్ పంపిస్తాను, మీకోసం నేను కాఫీ కూడా చేసి పంపిస్తాను, మీరు అక్కడికి వెళ్ళి కూర్చోండి, ఇక్కడ వద్దు అని చెప్పి అంటుంది. దాంతో నివేద అయితే అబ్బా సింధూరా నువ్వు కాఫీ తీసుకుని వచ్చావు అనుకున్నాను, సరే అయితే త్వరగా పంపించు, నాకు తల బద్దలైపోతుంది, తల చాలా నొప్పిగా ఉంది, ప్లీజ్ త్వరగా పంపించు అని చెప్పి నివేద అయితే తలనొప్పి చాలా ఎక్కువగా ఉండటంతో తను తల పట్టుకొని తనైతే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. అలా నివేద అయితే అక్కడి నుండి వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న సింధూర అయితే నివేదతో ఇలా నివేద గురించి ఇలా అనుకుంటూ ఉంటుంది. అసలు ఏంటి నివేద ఇతను చెప్తున్నది నిజమేనా అబద్ధమా, అసలు ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళు ట్యాబ్లెట్ ఇస్తానన్నా సరే అక్కడ ఉండకుండా వచ్చేసింది. ఇప్పుడేమో నేను నా కోసం నా దగ్గరకు ట్యాబ్లెట్ కోసం వచ్చింది అంటే చంటి కోసం వచ్చిందా, చంటి ఏమైనా తన కోసం ఇస్తాడని వచ్చిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.